Welcome to Q R News. నేను మీ గాండ్ల కిరణ్. నిన్న గత కొద్ది రోజుల కాంచి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక సంఘటన గురించి మనం మాట్లాడబోతున్నాం. అదేంటంటే మనం ఇప్పుడు దీన్ని చూద్దాం, చూసిన తర్వాత మాట్లాడదాం.
నాకు పగ కాదు, లేకపోతే మన శత్రువు కాదు.
అన్న ఎందుకు అన్న మళ్ళీ చెప్తా.
నేను ఎందుకు కట్టమన్నా నీ మీద ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పను. మీ పట్ల నీ కొట్టాను నీకు నాకు బాగా నువ్వు చెప్పుకుంటే మన అట్లా మా తమ్ముని పేరు చెప్తాను, ఇస్తాను. తమ్ముని పేరు చెప్పినప్పుడు నువ్వు
అది నా దగ్గరకు వచ్చినప్పుడు నా దగ్గరకు
ఆ? అక్కడ చెప్పిన, ఆమె చెప్పిన, నువ్వున్నావు.
నేను కూడా నాయనా నేను కూడా పని భలే మాట్లాడతాను.
భలే మాట్లాడతావు. నేను ఎట్లా మాట్లాడాలి? ఏం అడగలేదు. నేనే నాకు దాసుకోమని చెప్పినా, నాకు వద్దని చెప్పాను. చెప్పనా?
లేదు సార్,
చెప్పమని చెప్పు. రిసీవ్ తర్వాత ఎవరికి ఇవ్వాలి పేపర్లు?
అతనికి ఇవ్వాలి కానీ
మరి ఎందుకు లోపల పెట్టినావు? ఎందుకు లోపల పెట్టినావు? ఎందుకు పోతాడు బయటికి?
సార్తో అంటే బయటకు వెళ్ళిందని ఆ పాత బయట ఆ పేపర్ల కాడ ఉన్నానా బయటకు వెళ్ళినా సార్తో అంటే నేను
బయటికి ఎట్లా పోతాడు?
బయటికి వెళ్ళిన దగ్గర నేను లోపల పెట్టినా బయటికి
ఒప్పుకుంటున్నా తప్పు. నువ్వు బయటకు ఎప్పుడు పోయినా సార్ సంతకం పెట్టినప్పుడు కూర్చున్నాడా పిలిచినా సిగ్నేచర్.
ఆయన
పోలియో పానీల గురించి గత నాలుగు రోజుల కింద అప్లై చేసుకున్నా. అప్లై చేసుకుంటే ఫోన్ చేసింది. ఫోన్ చేసి పోలియో పానీ రెడీ అయ్యి తీసుకుపోదురా అంటే ఈరోజు వచ్చిన. వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది, పేపర్ బయట తీసుకోమంటే బయటకు పోయి తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్టర్లో సంతకం పెట్టిన. పెట్టినాక డీటీ సార్ ఏమైనా ఖర్చులకు డబ్బులు లేవా అన్నాడు. సార్ నా దగ్గర రూపాయలు లేదు సార్ అంటే, చూడ ఇవ్వాలి కదా అందరు ఇస్తారు కదా అన్నాడు. లేదు సార్ అంతకైతే నేను తీసుకపోయి రేపు తెస్తా అంటే, లేదు లేదంటే ఇచ్చి తీసుకపోమ్మన్నది. ఇచ్చి తీసుకపోమ్మని గుంజుకొని బీరువాలో పెట్టింది అలా అటెండర్. అదే సంగతి.
చూశారు కదా, మహిబాద్ జిల్లాలో ఉన్న అరాచకాలు రోజు రోజుకు ఒక్కొక్కటి ఒక్కొక్క కార్యాలయం నుంచి బయటపడుతుంది. M.R.O కార్యాలయం, ఇది నర్సంపేట M.R.O కార్యాలయంలో పోలియో పహాణీల కోసం ఒక రైతు అప్లై చేసుకోవడం జరిగింది. సో ఆ రైతు ఏం చేసిండంటే ఒక టైం తీసుకుని రెండు రోజుల తర్వాత ఫోన్ చేసి రండి మీరు పోలియో పహాన్లు రెడీ అయినాయి అని చెప్పి వస్తే రిసీవ్ కాపీ తీసుకోవడం జరిగింది. సంతకాలు మీకు అందినట్టు సంతకాలు పెట్టుకోవడం జరిగింది. పోలియో పహాని వేయమంటే డబ్బులు అడుగుతున్నారు. ఎందుకు డబ్బులు అడుగుతున్నారు అంటే మరి ఖర్చులు దారి ఖర్చులు ఉంటాయి కదా అంటే ఎవరు అడుగుతారు అంటే డీటీ, డీటీ అంటే డిప్యూటీ తహసీల్దార్ అడుగుతున్నట్టు మరి మా ఆయన ఆరోపిస్తున్నాడు. ఇక్కడనే కాదు, మహిబాద్ జిల్లాలో ప్రతి రెవెన్యూ ఆఫీసులో మైబా ఇంక్లూడింగ్ మైబాద్ కూడా పోలియో పహానీలు ఇవ్వాలంటే ఒక్కొక్క కాపీకి ఐదు వందల రూపాయలు చొప్పున, అంటే ఎన్ని కాపీలు తీసుకుంటే అన్ని కాపీలు తీసుకో ఇవ్వాలని చెప్పి ఒక హుకుం జారీ చేశారు డి డిప్యూటీ తహసీల్దార్ అని చెప్పి మనకు అర్థమవుతుంది. సో ఇంకొంచెం చూద్దాం ఎంత అడిగిన అనేది.
నాలుగు వేలు నాలుగు వేలు డిమాండ్ చేసి.
చూసారు కదా, ఇంత విచ్చలవిడిగా లంచగొండి తయారు తయారైతుంటే ఏం చేయాలి సామాన్య పరిస్థితి? ప్రజల్ని చెప్పు చేతుల్లో పెట్టుకొని ప్రజలు ఇంటారు కదా, ఏమనంటే పోలీసు వాళ్ళని పిలిపించి బెదిరియచ్చు, లేకపోతే ప్రభుత్వాధికారిని విధులకు ఆటంకం కలిగిస్తుందని చెప్పి దొంగ కేసులు పెట్టి ఇట్లా ఇబ్బంది పెడతారని చెప్పి వీళ్ళు ఏం మాట్లాడిన పరిస్థితిలో ఉంది ప్రజలు. ఎంఆర్ ఆఫీసులో పోలియో పహానీలు తీసుకోవాలంటే డబ్బులు ఎందుకు ఇవ్వాలి? ఏం జీతం రావట్లేదా మీకు? ఎందుకు ఇవ్వాలి మీకు? ఏమైనా రాసుకొని వచ్చిలా, లేకపోతే వాళ్ళ ఏ చుట్టమా మీ ఏ చుట్టమా ఇత్తానికి డబ్బులు చెట్లకు కత్తానే మీ పని మీరు చేస్తానికి రెవెన్యూ అధికారులు చేయడానికి సంబంధం ఏముంది అసలు? కొంచెం అన్నా అడుగుతానికి ఒక రైతుని ఇంత ప్రతి ఒక్కడు మోసం చేసాడే. డీటీ ఎందుకు అడుగుతారు అసలు? డీటీకి ఏం అవసరం? జీతం రావట్లేదా? ఏం చేస్తాను డీటీ రోడ్ల మీద ఏం చేస్తాను నేను? ఇంట్లో మంచి కూకొని దాన్ని సంతకాలు పెట్టుకుంటే ఇత్తానికి ఏమైంది ఆయనకి? జీతం రావట్లేదా? అంటే ఎవరు ఆధ్వర్యంలో నడుస్తుంది? ఎంఆర్ ఆధ్వర్యంలో నడుస్తుందా? ఈ అటెండర్ కూడా క్లియర్గా చూస్తున్నాం కదా, సంతకాలు పెట్టిన తర్వాత రిసీవ్ కాపీ పెట్టిన తర్వాత ఎవరికి ఇవ్వాలి? క్యాండిడేట్కే ఇవ్వాలి. కానీ క్యాండిడేట్కి ఇవ్వకుండా డబ్బులు ఇవ్వాలి అని చెప్పి లోపల పెట్టుకున్నాడట నాలుగు వేల రూపాయలు. అంటే అందరు ఇస్తున్నారు కదా మీరు ఇయ్యరంటే కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇయ్యరు. ఇయ్యరని వదిలిపెట్టాలి. ఇంత రాచిరంపాన పెట్టుడు ఇది ఎక్కడ పద్ధతి? మహిబాద్ రెవెన్యూ ఆఫీస్లో కూడా ఇదే జరుగుతుంది. ఎవరెవరో ఉంటారు, అసలు పనికొచ్చాడు ఉంటాడా, పనికిరా ఉంటాడా, స్టాఫ్ ఎంతమంది, వాడు స్టాఫా లేదా ప్రైవేట్ వ్యక్తులు అయితే దారుణంగా ఉన్నారు. అయితే అసలు ఎంత దారుణంగా ఉన్నారంటే అసలు ఎంఆర్ఓ కూడా పనిచేయడు వాళ్ళ కింద, వాళ్ళే ఎంఆర్ఓ వాళ్ళ లెక్క ఫీల్ అవుతారు ఒక్కొక్కరు. ఎంఆర్ ఆఫీస్లో మొత్తం భూమి అసలు మొత్తం ప్రభుత్వ భూమిని లిటిగేషన్ ల్యాండ్ని మొత్తం ఈ భూ బకాసులకు చేరవేసేది ఆ ప్రైవేట్ వ్యక్తులే. సర్వేయర్ దగ్గర ఉండే వ్యక్తులు, ఎంఆర్ ఆఫీస్ ఉండే వ్యక్తులే మొత్తం చేరవేసేది. ఇక్కడ నుంచి ఎంఆర్ ఆఫీస్ మీద పడాలి. అసలు ఎంత దారుణంగా ఉందంటే ఎంఆర్ఓ నిజ నిజాయితీగా వచ్చి పనులు చేసుకుని వెళ్ళిపోతుంటారు, కిందోళ్ళు మాత్రం అరాచకాలు సృష్టిస్తారు. డీటీ కూడా కొంచెం సౌమ్యుడు, నార్మల్గా అయితే సాలిగా, కిందోళ్ళే రాజ్యమిగా. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు జర ఆలోచించి డబ్బులు ఆశించండి, అంతేగాని ఇట్లా రోడ్డు మీదకి వచ్చినట్టు చేసుకుంటే ఏమొస్తుంది మీకు? ఇజ్జత్ బాయ్. ఇప్పుడు అయినా అందరూ అనుకుంటారులే ఏముందిలే ఆ మాత్రం లంచం తీసుకుంటే ఇజ్జతే ఉంటుంది అని ప్రజల్లో ఎప్పటి నుంచో నానుడు ఉంది. ఆ వ్యక్తి పోలియో పహాలు తీసుకుంటానికి ఇబ్బంది ఏముంది? డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? డబ్బులు ఇవ్వాలి అనుకున్నప్పుడు నువ్వు రిసీవ్ కాపీలు ఇవ్వద్దు. రిసీవ్ తీసుకున్న తర్వాత కాపీలు ఇస్తానికి ఏమైంది నీకు? ఈ అటెండర్లు మొత్తం అటెండర్లు, సర్వేయర్లు, ప్లస్ ఎంఆర్ఓ, డీటీ ఇట్లా ఏందో వాళ్ళ దగ్గర పనిచేసే ప్రైవేట్ అసిస్టెంట్లు ఉంటారు కొంతమంది. మేమే తోపులు తురును, అధికార పార్టీ సంబంధించిన వ్యక్తులు, లేకపోతే ప్రతిపక్ష సంబంధించిన వ్యక్తులు, మేము రాజకీయ నాయకులు, పొలిటీషియన్లు, ఇట్లా వివిధ రకాలుగా చెప్పి బెదిరించి డబ్బులు వసూలు చేసుకుని పబ్బం గడుపుతున్నారు. రైతులను మాత్రం అరిగోసం పెట్టుకుంటున్నారు. ఇప్పటికైనా దీని మీద జిల్లా కలెక్టర్ అయినా ఓకేలేని జిల్లా కలెక్టర్ అంటే ఇక ఆయన పేరు ఎత్తితే మనకే జిల్లా ప్రజలు కూడా ఎందుకు ఎత్తున్నాడు ఆయన పేరు, పని చేయడు పాడు చేయడు, రెండు నెలలు ఆయనకి ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత చూసుకుందని అనే కాన్సెప్ట్ని ప్రతి అధికారి, ప్రతి పౌరుడు, ప్రతి వ్యవస్థ అట్నే తయారైంది. ఈ జిల్లా కలెక్టర్ గురించి అయితే మనం మాట్లాడే అవసరం లేదు, అడిషనల్ కలెక్టర్ గురించి అయితే ఇంకా మాట్లాడ ఎవరి గురించి మాట్లాడే అవసరం లేదు. వీళ్ళందరూ ఏదో తూతు మంత్రంగా పనిచేస్తున్నారు తప్ప నిజమైన పని కోసం ఎవరు చేయడం లేదు. ఇప్పటికైనా రైతుకు న్యాయం చేయండి. ఇట్లా రోడ్డు మీదకి వచ్చేదాకా చేసుకుని ఇజ్జత్ తీసుకోవద్దని చెప్పి మేము QR News తరపు నుంచి లేకపోతే జిల్లా ప్రజల తరపు నుంచి వాళ్ళు అనుకుంటున్న విధానాలు మీకు చెప్పడం జరుగుతుంది. సో ఆరోపించే విధానాన్ని కూడా మీరు ఇలాంటి ఆరోపణలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండి ఆరోపణలు ఖండించండి, ఇలాంటి వాటిని ప్రోత్సహించకండి. Thank you.